Nizamabad ప్రజలందరికీ గుడ్ ఈవినింగ్, అందరికీ శుభ సాయంత్రం. అమరవీరులను గుర్తు చేసుకుంటూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే డ్యూటీలో అమరులైనారో వాళ్ళని గుర్తుగా వాళ్ళ జోహార్లు అర్పించుకుంటూ ఈ ప్రోగ్రాంలో భాగంగా రేపు మా సిపి గారి ఆధ్వర్యమైనటువంటి పి సాయి చైతన్య ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో రేపు cycle and motor cycle rally ఉన్నది రేపు. ఇందులో మా పోలీస్ వారితో పాటు కొంతమంది క్రీడాకారులు, ఎన్సీసీ స్టూడెంట్స్ పాల్గొనడానికి అవకాశం ఉంది కాబట్టి మేమంతా దాని ప్రిపరేషన్లో భాగంగా కొన్ని సైకిళ్ళు, తర్వాత మోటార్ సైకిళ్ళు, దాన్ని ఎలా ఏర్పాటు ఉండాలి, ట్రాఫిక్ రెగ్యులేషన్ ఎలా ఉండాలి, ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఎందుకంటే స్కూల్ టైం అది, దాంట్లో భాగంగానే రేపు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాం చేస్తున్నారు సార్ ఆధ్వర్యంలో. కాబట్టి ప్రజలందరూ దీంట్లో సహకరించి అమరవీరులను మళ్ళీ ఒకసారి స్మరించుకుంటూ మనమంతా వాళ్ళ జోహార్లు అర్పించుకుంటూ వాళ్ళ త్యాగాలను స్మరించుకోవడానికే ఈ వారోత్సవాలు. వాళ్ళందరినీ మన వాళ్ళ త్యాగాలను, వాళ్ళ కుటుంబాలని అందే ఈ వీక్లంతా పోలీస్ వారందరూ ఎవరైతే ఎవరైతే దీనిలో ఎవరైతే అమరులైనారో పోలీస్ వారంతా వాళ్ళని ఇంటికి వెళ్ళి తర్వాత వివిధ రకాలుగా వాళ్ళ.
అందరికీ నమస్కారం. ప్రతి ఏటా అక్టోబర్ ట్వంటీ ఫస్ట్న జరుపుకునే పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా ట్వంటీ ఫస్ట్ నుంచి థర్టీ వరకు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అదేవిధంగా రేపు ట్వంటీ ఫిఫ్త్ రోజున, అక్టోబర్ ట్వంటీ ఫిఫ్త్ రోజున సైకిల్ ర్యాలీ ఉన్నది. మన నిజామాబాద్ కమిషనరేట్లో నిజామాబాద్ టౌన్లో సైకిల్ ర్యాలీ పులాంగ్ నుంచి నిఖిల్ సాయి, నిఖిల్ సాయి నుంచి కోర్ట్ సర్కిల్, అక్కడ నుంచి glamour bus stand, bus stand నుంచి గవర్నమెంట్ హాస్పిటల్, అలాగే గాంధీ చౌక్, గాంధీ చౌక్ నుంచి నెహ్రూ పార్క్ వద్ద ముగింపు ఉంటుంది. ఇటు కార్యక్రమంలో గౌరవనీయ పోలీస్ కమిషనర్ గౌరవ శ్రీ సాయి చైతన్య గారు ఆధ్వర్యంలో మరి పోలీస్ సిబ్బంది మరియు ఔత్సాహికులు ఇందులో అన్ అందరూ పాల్గొని మరి విజయవంతం చేయబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ర్యాలీలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజ విజయవంతం చేయాలని కోరుచున్నాను. అదేవిధంగా అమరవీరులను స్మరించుకుంటూ చేసే ఈ సైకిల్ ర్యాలీలో ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొని ఈ ర్యాలీని సక్సెస్ చేసినట్లయితే వాళ్ళకు నిజమైన నివాళులు అర్పించినట్లయితే. కాబట్టి ఇటు సందర్భంగా మా పోలీస్ శాఖ తరఫున, ఎస్పెషల్లీ ట్రాఫిక్ పోలీస్ తరఫున అందరికీ అందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ సైకిల్ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాలని మరొకసారి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈ సందర్భంగా ట్రాఫిక్ నిబంధనలు ఏమైనా ఉన్నాయా? ట్రాఫిక్ మళ్లింపు.
ఆ ర్యాలీ అప్పుడు ఏదైతే ఉంటుందో అక్కడ ఆ ఏరియాలో ఏంటంటే వచ్చేటప్పుడు కొంచెం డైవర్ట్ చేస్తాం. జస్ట్ ఇది ఒక హాఫ్ అన్ అవర్ ప్రోగ్రాము. తర్వాత నెహ్రూ పార్కులో సారు మన వీళ్ళందరినీ ఉద్దేశించి, అంటే సైకిల్ ర్యాలీలో పాల్గొన్న వాళ్ళందరినీ ఉద్దేశించి గౌరవ శ్రీ సాయి చైతన్య గారు మాట్లాడతారు. ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉంటుంది. దీనికి ఎటువంటి అటువంటి దారి మళ్లింపులు ఏం లేవు.